హాయ్ అండి. ఎటువంటి క్రీమ్స్ యూస్ చేయకుండా ప్లెయిన్ కేక్తో ఇలా డిజైన్ వచ్చేటట్టు చాలా easy ga ఇంట్లో ఉన్న వాటితో కేక్ చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ కేక్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పైన ఫ్లవర్ కనిపిస్తుంది, లోపల ఇలా డిజైన్ ఉంటుంది. కేక్ బ్యాటర్ మిక్స్ చేయడం స్టార్ట్ చేయంగానే ఫస్ట్లో ఫ్లేమ్లో కుక్కర్ పెట్టుకుని దాని లోపల స్టాండ్ పెట్టుకోండి, లేదా శాండ్ ఉంటే శాండ్ వేసుకోండి. కుక్కర్ లోపల బెల్ట్ ఉంచేసేయండి, విజిల్ మాత్రం తీసేయండి. ఇలా హీట్ చేసుకోండి. మీ దగ్గర స్టాండ్ లేకపోతే దలసరిపాటి ప్యాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కేక్ బ్యాటర్ డైరెక్ట్గా అల్యూమినియం గిన్నెలోకి వేసుకుని పైన మూత పెట్టుకోండి, కేక్ అయిపోతుంది. హాఫ్ కప్ వెన్నను తీసుకున్నా అండి. సేమ్ అదే గిన్నెలోకి షుగర్ తీసుకున్నా సమానంగా. అలాగే గట్టి పెరుగు తీసుకోండి. అలాగే ప్యాకెట్ పెరుగు అయితే క్లాత్లో వేసి వడకొట్టి తీసుకోండి. మైదా కూడా సమానంగా తీసుకోండి. పిండిని వేసి లోపలికి నొక్కి తీసుకోకూడదు. 2 కప్స్ మైదా తీసుకున్నానండి. Half table spoon baking powder, అలాగే half table spoon baking soda వేసుకుని ఉండలు లేకుండా జల్లించుకోండి. స్పాచులా ఉంటే స్పాచులా కానీ, లేదు అంటే ఫ్లాట్ గరిటె కానీ తీసుకుని కేక్ని ఒకే డైరెక్షన్లో తిప్పి మధ్యలో కట్ చేస్తూ కలుపుకోవాలి. మళ్ళీ రివర్స్లో తిప్పి కలుపుకోకూడదు, ఇదే డైరెక్షన్లో కలపాలి. హాఫ్ కప్ మిల్క్ తీసుకున్నాను. మధ్య మధ్యలో మిల్క్ యాడ్ చేస్తూ కలుపుకోండి. మళ్ళీ మిల్క్ ఎక్కువైతే పిండి పలచనైపోయి కేక్ డిజైన్ అయితే సరిగ్గా రాదు. ఇది ఎలా ఉండాలంటే మనం గరిటెతో పోస్తే స్టెప్స్ కింద పడాలి అన్నమాట. మరీ పలచగా కాకుండా ఈ విధంగా ఉంటే కేక్ అనేది పెర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకే సైజులో ఉన్న 2 బౌల్స్ తీసుకోండి. గిన్నెలో మనం మిక్స్ చేసిన కేక్ బ్యాటర్ని సమానంగా వేసుకోండి. ఒక దానిలో నేను కోకో పౌడర్ వేసుకుంటున్నాను, 2 స్పూన్స్. 1 స్పూన్ వేసుకుని జల్లించుకుని మిక్స్ చేసి మళ్ళా ఇంకో స్పూన్ వేసి జల్లించుకున్న, ఉండలు కట్టకుండా. కోకో పౌడర్ జల్లించుకోకపోతే ఉండలు మాత్రం కడతాయి. కోకో పౌడర్ లేకపోతే కాఫీ పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు. కేక్ చేసుకోవడానికి అల్యూమినియం కేక్ గిన్నె తీసుకున్నా. మీరు దలసరిపాటి ఉన్న స్టీల్ గిన్నె అయినా తీసుకోవచ్చు, లేదా అల్యూమినియం గిన్నె అయినా తీసుకోవచ్చు. పాన్ మీద పెట్టుకున్నట్టయితే మాత్రం స్టీల్ గిన్నెని అయితే యూస్ చేయొద్దు, అడుగున మాడిపోతుంది. అల్యూమినియం అయితే యూస్ చేసుకోవచ్చు. కుక్కర్లో స్టాండ్ పెట్టుకుని చేస్తే స్టీల్ గిన్నె అయినా అల్యూమినియం గిన్నె అయినా అడుగు మాడకుండా బాగా వస్తుంది. బటర్ పేపర్ ఉంటే వేసుకోండి, లేదు అంటే గీ రాసుకుని పిండి వేసి యూస్ చేసుకోండి. మొదటిది వేసుకున్నప్పుడు 6 to 7 spoons వేసుకోండి. వైట్ది వేసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు అడుగున గిన్నెకి పామి తీసుకోవాలి. రెండోసారి చాక్లెట్ది మిక్స్ చేసింది వేసుకోవాలి. ఫస్ట్ ఎక్కువ తీసుకోవాలి, తర్వాత తక్కువే తీసుకుని ఇలా వేసుకోవాలి. చూపించిన విధంగా తీసుకోవాలి. చివరిగా చాక్లెట్ డిజైన్ రావాలి. తరువాత టూత్పిక్ తీసుకుని స్లోగా మనం చూపించిన విధంగా ఇలా లైన్స్ అయితే గీసుకోవాలి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే టిష్యూ తీసుకుని లైన్ లైన్కి తుడుచుకుని అప్పుడు లైన్స్ గీసుకుంటే మంచిది. Flower design ready.
నేనైతే అల్యూమినియం స్టాండ్లో ఇసుక తీసుకుని హీట్ చేసి పెట్టుకున్నా, దానిపైన పెట్టి మూత పెట్టుకున్నా. ఒకసారి కేక్ ఉడికిందో లేదో చూద్దాం. టూత్పిక్ తీసుకుని పెట్టి తీస్తే ఏమీ అంటకుండా వస్తే కేక్ రెడీ. Please subscribe.